Welcome to I S N news. Doctor B R Ambedkar Konaseema జిల్లా రామచంద్రాపురం పట్టణం శ్రీ సిటీ నందు నూతనంగా నిర్మించే శ్రీ వివేకానంద స్కూల్ భవన నిర్మాణ కార్యక్రమానికి భూమి పూజ చేసిన రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి సుభాష్. ఈ సందర్భంగా మంత్రి సుభాష్ మాట్లాడుతూ శ్రీ వివేకానంద విద్యా సంస్థలు ప్రారంభించి ముప్పై నాలుగు సంవత్సరాలు అయిందని, విద్యారంగంలో సాంకేతిక పరంగా చోటు చేసుకుంటున్న అధునాతన పరిజ్ఞానానికి అనుగుణంగా మార్పు చెందుతూ ముందుకు వెళ్లాలని శ్రీ వివేకానంద కరస్పాండెంట్ సరోజినికి అభినందనలు తెలియజేశారు.
అనంతరం వివేకానంద కరెస్పాండెంట్ సరోజిని మాట్లాడుతూ పంతొమ్మిది వందల తొంభై రెండులో మొట్టమొదటిసారిగా కాకినాడలో తమ స్కూల్ స్థాపించడం జరిగిందన్నారు. అతి కొద్ది కాలంలో ఇంద్రపాలెం, మధుర నగర్, సామర్లకోట, రాయవరం, రామచంద్రపురం, లోతమ బ్రాంచ్లను స్థాపించడం జరిగిందన్నారు. మా యొక్క అన్ని బ్రాంచ్లు సొంత భవనాల్లో ఉన్నాయి అని, ఒక రామచంద్రపురం బ్రాంచ్ మాత్రమే ప్రైవేట్ భవనంలో ఉందని, కొద్ది కాలంలోనే నూతన భవనం నిర్మించి విద్యార్థులకు అన్ని రకాల సౌకర్యాలతో ఏర్పాటు చేస్తున్నామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రామచంద్రపురం మున్సిపల్ చైర్పర్సన్ గాదంశెట్టి శ్రీదేవి శ్రీధర్, వివేకానంద విద్యా సంస్థల chairman C H Venkateswararao, director Shailusha, academic dean Vikasa, ఉపాధ్యాయులు, పట్టణ ప్రముఖులు తదితరులు పాల్గొన్నారు.
ఇమం యత్న దేవాపానిరమాన్యత్తాహతో గురుర్వేచర్మహసుపురక్ష సనప్రయాయ హరియస్మృయంద్రమానారీరి సమప్రాదాః ఏన సపత్నాపదాపంజంధాగ్నిభ్యో బాధమహేతాం వశవారత్రాः ధిత్యాహు ప్రస్కృతం భాగ్రం యాత్తరమజరాజమగ్రం యా ఫలనేన పుష్పాష్పైః అతస్యాంతముదాంకం పునర్లాభాప్తిరస్తు. తస్మాత్ ప్రేచ్చ మే ఫలదాన సంపూర్ణావాప్తి దీర్ఘమాయుష్యేవేంద్రీర్ఘమాయసో రోచనో రోచమానస్సోమనస్సోమానఖిలాయుష్యేవేంద్రియ దీర్ఘమాయు సోమానకన్యాయుష్యేవేంద్రీర్ఘమాయస్తు. సభాస్థానే రాజ్యస్థాన అత్యంతానుకూలతావహ యజమానస్మనసంకలాయుర్ధీర్ఘమాయుష్యేవేంద్రియే ప్రతిష్ఠ దీర్ఘమాయు.
మరి మన వివేకానంద వివేకానంద విద్యాసలు విద్యా సంస్థలు స్థాపించి ముప్పై నాలుగు సంవత్సరాలు అవుతుందండి. పంతొమ్మిది వందల తొంభై రెండులో మనం పెట్టాము, ముప్పై మూడు సంవత్సరాలు పూర్తయింది. మరి అప్పటి నుంచి కూడా మనం ఇంకోటి ఏంటంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చే అప్ టు పదో తరగతి వరకు కూడా మన రామచంద్రపురం బ్రాంచ్ రికగ్నిషన్ మనం తీసుకొచ్చాము. మన రామచంద్రపురం బ్రాంచ్ తోటి అన్ని బ్రాంచులు కూడా అప్ టు టెన్త్ క్లాస్ వరకు మనకి రికగ్నిషన్స్ ఉన్నాయి.
సో మెయిన్ ఏంటంటే, నా యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటంటే, సిటీస్లో అంటే డబ్బులు ఉన్న వాళ్ళు బాగా చదివించుకుంటారు. నేను మెయిన్ ఎక్కువ చూస్ చేసేది ఏంటంటే రూరల్ ఏరియాస్, జస్ట్ చిన్న చిన్న కార్పొరేట్ ఏరియాస్, అంటే ఎస్పెషల్లీ ఈ టౌన్ ఇటువంటి లిమిట్స్లోనే నేను ఈ స్కూల్ స్థాపించడం జరిగింది. పంతొమ్మిది వందల తొంభై రెండులో ఫస్ట్ కాకినాడ ఇంద్రపాలెంలో స్థాపించడం జరిగింది. తర్వాత మధురా నగర్, తర్వాత సామర్లకోట, తర్వాత రాయవరం, తర్వాత మన రామచంద్రపురం బ్రాంచ్లో ఈ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ స్థాపించడం జరిగింది. కేవలం ఏంటంటే ఈ విలేజ్ చిన్న చిన్న ఏరియాలో ఉన్న పిల్లలు మనం పైకి తీసుకురావాలి. చెప్పాలి అంటే ఈ ఈ ఏరియాలో ఉన్న పిల్లలకి ఎక్కువ తెలివితేటలు ఉన్నాయండి, దాన్ని మనం గుర్తించాలి. ఆ ప్రకారంగా ఏంటంటే మన స్కూల్లో ఏంటంటే ఒక్క ఎడ్యుకేషన్తో పాటు మన ఇంటరాక్టివ్ అంటే యాక్టివ్ బేస్డ్ ఎడ్యుకేషన్ అండి. ఆ విధంగా ఏంటంటే వీళ్ళకి మనం వాళ్ళలో ఉన్న సృజనాత్మక శక్తిని మనం బయటకు తీసుకొచ్చి మనం ఇంకా ఉన్నతులుగా తయారు చేయడం, జస్ట్ బిలో యావరేజ్ వాళ్ళని యావరేజ్గా తీసుకురావడం, యావరేజ్గా ఉన్న వాళ్ళని అబో యావరేజ్గా తీసుకురావడం, అది వివేకానంద టాలెంట్ అండి. అన్నిటికంటే ముఖ్యంగా discipline is more than important the important than the education. అది మెయిన్ మోటో అండి. ఎంచేతంటే ప్రపంచంలో డిసిప్లైన్ ఉన్న వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా సరే జయించగలరండి. కాబట్టి ఈ రోజుల్లో చెప్పాలంటే విద్యా వ్యవస్థలో డిసిప్లైన్ అనేది చాలా కరువైపోతుంది. కానీ ఏంటంటే దానికి నేను ఫస్ట్ ప్రాధాన్యత ఇస్తానండి డిసిప్లైన్కి. సో స్కూల్ అంటే చదువే, మరి చదువు చెప్పకపోతే ఏం చెప్తారు? కాకపోతే ఏంటంటే మీకు మెయిన్ మోరల్స్ వాల్యూస్ ఎక్కువ చెప్పాలి, మోరల్స్ అండ్ ఎథిక్స్ ఎక్కువ చెప్పాలి. Main first priority discipline, second priority morals and ethics, third priority education. ఈ ఎడ్యుకేషన్తో పాటు ఏంటంటే అన్ని యాక్టివిటీస్ ఉంటాయి. కరాటే దగ్గర నుంచి skating, so computer labs, science labs, so indoor activities and outdoor activities, అన్ని యాక్టివిటీస్ ఉంటాయి. ఎస్పెషల్లీ మన రామచంద్రపురం లాస్ట్ ఇయర్ మనం పెట్టామండి ఇక్కడ రత్నంపేటలో. మనం రెంటెడ్ బిల్డింగ్లో ఉంటున్నాము. కాకపోతే ఏంటంటే అన్ని బ్రాంచులకి కూడా సొంత బిల్డింగ్లు ఉన్నాయి. మరి రామచంద్రపురం బ్రాంచ్ కూడా మరి కష్టమైనా నష్టమైనా సరే మన రామచంద్రపురం బ్రాంచ్ కూడా సొంత బిల్డింగ్ ఉండాలని చెప్పి మా హస్బెండ్ సిహెచ్ వెంకటేశ్వరరావు గారి సహకారంతో, మా executive director Shailusha madam and academic dean Vikasha madam సహకారంతో మరి ముందంజ వేస్తున్నాను. మరి ఈ రోజుల్లో మరి ఒక బిల్డింగ్ కట్టడం అంటే మాటలు కాదు. మరి ఇది ఒక ముప్పావు ఎకరం తీసుకున్నామండి. దీనికి మంచి పకడ్బందీగా పెద్ద పెద్ద క్లాస్ రూమ్స్ తోటి, మంచి మంచి వెంటిలేషన్ తోటి, మిగిలిన బ్రాంచుల కంటే ధీటుగా ఇంకా ఎక్కువ ఇన్ఫ్రాస్ట్రక్చర్ తోటి దీనికి మనం బిల్డింగ్ కట్టడానికి ఈరోజు శంకుస్థాపన చేశాము. మరి మంత్రి గారు సుభాష్ గారు వచ్చారు, చైర్పర్సన్ శ్రీదేవి గారు వచ్చారు, ఇప్పుడు ఎమ్మెల్యే జోగేశ్వరరావు గారు కూడా వస్తున్నారు. అంతేకాకుండా ఈ పట్టణంలో ఉన్న ప్రముఖులు, నెక్స్ట్ మా తోటి కరస్పాండెంట్లు, ఇంకా వెల్విషర్స్, మా పేరెంట్స్ అందరూ కూడా వస్తున్నారు, ఇంకా రాబోతున్నారు కూడా. మరి ఈ సంతోషంలో మరి మా మా పేరెంట్స్ అందరికీ, మా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకి, ఈ పట్టణంలో ఉన్న ప్రము పుర ప్రముఖులకి, మా తోటి కరస్పాండెంట్లు అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎస్పెషల్లీ మా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా కూడా నా ప్రత్యేక వందనాలు, నా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా నా కృతజ్ఞతలు. Thank you very much.
ఈరోజు వివేకానంద స్కూల్ శంకుస్థాపన రావడం జరిగింది. సుమారు ముప్పై నాలుగు సంవత్సరాల నుంచి ఈ స్కూలు సరోజిని మేడం గారు ఆవిడ ఫుల్ మెరిట్తో అలాగే మంచి విద్యను అందించి సుమారు ఈరోజు మూడు వందల నలభై మంది పిల్లలకి హై స్టాండర్డ్ క్వాలిటీ ఎడ్యుకేషన్ని అందిస్తూ ఉంది ఆవిడ. అందులో భాగంగా ఇప్పటి వరకు రెంటెడ్ స్కూల్స్లో, బిల్డింగ్స్లో ఉండి ఇప్పుడు ఈరోజు శంకుస్థాపన చేస్తూ ఉన్నారు. వాళ్ళకి నా శుభాకాంక్షలు. అలాగే ఒక రకంగా స్కిల్ టీచర్స్ ఉండటం వల్ల ఈ ప్రైవేట్ సంస్థలు హై స్టాండర్డ్స్ ఎడ్యుకేషన్ని అందించడానికి వీలవుతుంది. మరి ఇలాంటి స్కూల్ మరి ఇంకా వృద్ధి చెందాలని, దినదినాభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. Thank you.